హాయ్, హలో, నమస్తే. Welcome to Sivalatha officials YouTube channel. 2025లో అయితే group d notification release అయింది. నేను చాలా వీడియోలు చూశాను యూట్యూబ్లో. డీలో trackman వేరు, trackman నుంచి కీమ్యాన్గా వెళ్ళొచ్చు. అసలైన ట్రాక్ మ్యాన్తో ఒక ఇంటర్వ్యూ తీసుకుందాం.
Hi, good evening all of you. నా పేరు శివప్రసాద్. నేను సౌత్ సెంట్రల్ railway లో ట్రాక్ మెయింటైనర్ 4గా పనిచేస్తున్నాను. నాకు 2018 నోటిఫికేషన్లో జాబ్ వచ్చింది. 2019 సెప్టెంబర్లో జాయిన్ అయ్యాను. అయితే జాయిన్ అయ్యేటప్పుడు ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మనం ఇనీషియల్గా trackman 4 కింద జాయిన్ అవుతాం. ఇందులో trackman 4, 3, 2, 1గా అలా ప్రమోషన్ వచ్చే కొలది వెళ్తూ ఉంటాము. బేసిక్ పే 1800తో స్టార్ట్ అవుతుంది గ్రేడ్ 1 అది. తర్వాత 1900 గ్రేడ్ ఉంటుంది, అది trackman 3 ఉంటుంది. తర్వాత trackman 2 వచ్చేసరికి 2400 గ్రేడ్ పే ఉంటుంది. అదే కీమ్యాన్కి ఎలిజిబుల్ అనమాట.
అసలు ఆ గ్రూప్ డిలో trackman యొక్క వర్క్ ప్రొఫైల్ గురించి చెప్పండి ముందు. ఎందుకంటే అందరు కీమ్యాన్స్ గురించి చెప్తున్నారు కానీ trackman గురించి చెప్పట్లేదు. అసలు ఆ trackman అంటే ఏంటి, అసలు వాళ్ళు ఏం వర్క్ చేస్తారు, లైన్ చెకింగ్ చేసుకునే దాన్ని ఏ వర్క్ అంటారు, trackman ఏ వర్క్ చేస్తారో ఒకసారి చెప్పండి.
ట్రాక్ మెయింటైన్ యొక్క జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉంటుందంటే, మనది డే అనేది ఉదయం 7 గంటలకే స్టార్ట్ అయిపోతుంది. ఒక ట్రాక్ మెయింటైనర్ ఉదయాన్నే 7 గంటలకు వెళ్ళి టూల్ బాక్స్ దగ్గర సైన్ చేసి, అంటే అటెండెన్స్ వేయించుకున్న తర్వాత అప్పుడు ఎస్ఎస్సి అంటే సీనియర్ సెక్షన్ ఇంజనీర్ మనకి ఆ రోజు చేయవలసిన ప్రోగ్రెస్ అంటే చేయవలసిన పనిని మనకి చెప్తారు. అప్పుడు మనం దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ తీసుకొని లొకేషన్కి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉండాలి. ఉదయం 7 గంటలకి వెళ్తే 12 గంటల వరకు చేయాలి. తర్వాత 12 నుంచి 2 వరకు లంచ్ బ్రేక్ ఉంటుంది. 2 నుంచి మళ్ళీ ఈవినింగ్ 5 వరకు డ్యూటీ ఉంటుంది. ఈ సమయంలో మనం చేయవలసిన పనులు ఏముంటాయి అంటే, ట్రాకు ఎత్తుపల్లాలు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఎందుకంటే యావరేజ్గా మనకి పర్ డే 150 ట్రైన్స్ వరకు జర్నీ చేస్తూ ఉంటాయి కాబట్టి ఆ ట్రాక్కి కొద్దిగా తొందర తొందరగానే రిపేర్స్ వస్తూ ఉంటాయి. అందులో ఎక్కువగా మేజర్గా మనకు వచ్చేది ఏంటంటే ట్రాక్ అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు డౌన్ ఉన్న దగ్గర మనం జాకీలు వేసుకొని సరి చేస్తూ ఉంటాం. తర్వాత అప్పుడప్పుడు మనకి రైళ్ళు దెబ్బతింటాయి. రైళ్ళు అంటే పట్టాలు, రైలు పట్టాలు. ఇవి దెబ్బతిన్నప్పుడు దాన్ని కూడా మనం రెన్యువల్ చేస్తాం, కొత్త వేస్తాం అనమాట దాని ప్లేస్లో. అదేవిధంగా పట్టాల కింద సిమెంట్ దిమ్మలు ఉంటాయి, వాటిని స్లీపర్స్ అంటారు. ఈ స్లీపర్స్ కూడా అప్పుడప్పుడు పాడైపోయి ఇరిగిపోయి ఇలా ఉంటే వాటిని కూడా మార్చుతూ ఉంటాం. తర్వాత కరువులు అంటే గుళాయిలు, వంపులు అంటాం కదా, ఇలాంటి వాటికి గ్రీజ్ పెడతా ఉంటాము. అదేవిధంగా ఇంకా మనం ఏం చేస్తూ ఉంటాం, కంకర అక్కడక్కడ కంకర తక్కువైతే కంకర వేస్తూ ఉంటాం. తర్వాత మెయింటెనెన్స్ వర్క్కి మిషన్స్ కూడా వాడుతూ ఉంటాం. ఎందుకంటే మాన్యువల్గా చేసేది సరిపోకపోవచ్చు. ఎందుకంటే హెవీ స్పీడ్ 130 kmphతో మనకి ట్రైన్స్ రన్ అవుతున్నాయి కాబట్టి మిషన్ మెయింటెనెన్స్కి కూడా మనం వెళ్తూ ఉంటాం. ఈ విధంగా ఒక ట్రాక్ మెయింటెనర్ జాబ్ ప్రొఫైల్ ఉంటుంది.
ఇప్పుడు కొత్తగా రిక్రూట్ అయిన group d ఎంప్లాయీకి అంటే పర్టికులర్గా ట్రాక్ మ్యాన్కి ఫస్ట్ మంత్ శాలరీ ఏ విధంగా ఉంటుంది, డిడక్షన్స్ ఏ విధంగా ఉంటాయి, అలవెన్స్ ఉంటే అలవెన్స్లు ఏ విధంగా ఉంటాయి ఒకసారి చెప్పండి.
ట్రాక్ మెయింటైనర్ యొక్క శాలరీ విషయానికి వచ్చేసరికి మనకి సెవెంత్ పే కమిషన్ ద్వారా మనం ఇనీషియల్గా స్టార్ట్ అయినప్పుడు 1800 గ్రేడ్ పే ఉంటుంది. దానికి బేసిక్ ఎంత ఉంటుంది అంటే 18,000 బేసిక్ ఉంటుంది. ఈ 18,000 బేసిక్కి మనకి అడిషనల్గా అలవెన్సెస్ ఉంటాయి. అలవెన్సెస్ వచ్చేసరికి హెచ్ఆర్ఏ అంటారు, హౌస్ రెంట్ అలవెన్స్. హెచ్ఆర్ఏ అనేది మనం ఉండే సిటీని బట్టి, సిటీని XYZ అనే విధాలుగా వేరు చేస్తారు. దాన్ని బట్టి XYZకి వేరువేరుగా హెచ్ఆర్ఏ వస్తూ ఉంటుంది. ఆ విధంగా తర్వాత హెచ్ఆర్ఏ అయిపోయిన తర్వాత మనకి డిఆర్ఎస్ అలవెన్స్ డిఏ ఉంటుంది. ఈ డిఏ అనేది ప్రస్తుతానికైతే 53% ఉంది. బేసిక్ 18,000లో 53% ఎంత అయితే అంత వస్తూ ఉంటుంది. తర్వాత మనకి ట్రావెలింగ్ అలవెన్స్ కూడా ఉంటుంది. అదేంటంటే 8 కిలోమీటర్లు పరిధి దాటి మనం బయటికి వెళ్ళి వర్క్ చేసినట్లయితే ట్రావెలింగ్ అలవెన్స్ కూడా ఇస్తారు. తర్వాత ఇంకా వచ్చేసి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అని ఉంటుంది. అది మనం సామాన్లు ఎక్విప్మెంట్స్ పట్టుకొని లైన్లో వెళ్తాం కదా, దానికి సంబంధించి కూడా మనకి ఇలాగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఉంటుంది. అదేవిధంగా నైట్ డ్యూటీ అలవెన్స్లు, నైట్ డ్యూటీ చేస్తూ ఉంటాం, నైట్ పెట్రోలింగ్ అని, వాచ్మెన్ కానీ ఇలా ఏ డ్యూటీలకైనా వెళ్ళినప్పుడు అది కూడా బేసిక్ బట్టే నైట్ అలవెన్స్ కూడా ఉంటుంది. తర్వాత national holiday allowance, NH allowance ఉంటుంది. అంటే నేషనల్ హాలిడే రోజు మనం డ్యూటీ చేసినట్లయితే ఎక్స్ట్రా అమౌంట్ మనకి ఇస్తారు. ట్రాక్ మ్యాన్కి ప్రత్యేకించి మిగతా డిపార్ట్మెంట్లకి కాకుండా ట్రాక్ మ్యాన్కి ఒక స్పెషల్ అలవెన్స్ కూడా ఉంటుంది. ఏంటంటే రిస్క్ అండ్ హార్డెన్షిప్ అలవెన్స్ అనమాట. అంటే కొద్దిగా ఈ జాబ్లో రిస్క్ ఉండడం వల్ల ఈ విధంగా ఈ అలవెన్స్ని కల్పించారు. రిస్క్ అలవెన్స్ అనేది ప్రెజెంట్ అయితే 3,375 రూపీస్ వస్తుంది. మనకి డిడక్షన్లోకి వచ్చేసరికి ప్రొఫెషనల్ ట్యాక్స్ ఉంటుంది. ఏ స్టేట్లో వర్క్ చేస్తే ఆ స్టేట్కి చెందుతుంది ఆ ట్యాక్స్ అనేది. అదొక ఇంచుమించు ప్రెజెంట్ అయితే మనకి 200 కట్ అవుతుంది. తర్వాత ఎన్పిఎస్, న్యూ పెన్షన్ స్కీము, అది మన బేసిక్ని బట్టి కట్ అవుతూ ఉంటుంది. తర్వాత ఇన్సూరెన్స్కి కూడా మనకి కొద్దిగా అమౌంట్ కట్ అవుతుంది. ప్రెజెంట్ 30 రూపీస్ వరకు కట్ అవుతుంది. ఏజ్ వచ్చేసరికి మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 36 ఇయర్స్. అయితే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అంటే ఈ 36కి ఓబీసీకి అయితే +3 అంటే 39 ఇయర్స్. తర్వాత ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి +5 ఇయర్స్ అంటే 36 + 5 41 ఇయర్స్ వరకు పెట్టుకోవచ్చు. ఈ నోటిఫికేషన్కి మనం అప్లై చేసుకునేసరికి అంటే ఏజ్ అనేది ఎలా ఉండాలంటే మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 36 ఇయర్స్ ఉండాలి. అయితే ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా అంటే 36 + 3 13 ఇయర్స్, 39 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. అంటే 36 + 5 41 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు.
2025లో రిలీజ్ అయిన నోటిఫికేషన్లో క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి? 2018-29లో రిలీజ్ అయిన నోటిఫికేషన్లో ఏ విధంగా ఉన్నాయి ఒకసారి తెలియ.
group d నోటిఫికేషన్ మనం అప్లై చేసుకునేందుకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి 10th class 2018-19 నోటిఫికేషన్లో అయితే 10th class సరిపోయేది. మరి ఇప్పుడు కొద్దిగా డైలమాలో ఉంది, ఏంటనేది క్లారిటీ వస్తుంది ఈ జాన్ 23కి.
ఐటీఐ కూడా ఉండాలనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరి ఎంతవరకు అనేది చూద్దాం.
అసలు మొత్తం మీద ఈ సెలక్షన్ ప్రాసెస్ అయితే ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామ్స్ ఎన్ని ఎన్ని విధాలుగా కండక్ట్ చేస్తారు, అండ్ ఈవెంట్స్ ఎన్ని విధాలుగా కండక్ట్ చేస్తారు, ఒకవేళ కండక్ట్ చేస్తే దానికి టైమింగ్ ఏ విధంగా ఉంటుంది ఒకసారి తెలియజేయగలరు?
అయితే group d సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే, మనం అప్లై చేసుకున్న తర్వాత సిబిటి కండక్ట్ చేస్తాడు. అయితే ఒక ఎగ్జామే ఉంటుంది ఇందులో. అప్పుడు మనకి ఫిజికల్ టెస్ట్కి పిలుస్తాడు. అంటే ఎవరైతే కట్ ఆఫ్ రీచ్ అయ్యారో వాళ్ళని ఈవెంట్స్కి పిలుస్తాడు. ఈవెంట్స్ వచ్చేసరికి 1 కిలోమీటర్ రన్నింగ్ ఉంటుంది. దీన్ని 4 minutes 15 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. అదేవిధంగా 35 కేజీస్ బరువు ఇసుక మూట ఒకటి ఉంటుంది. దాన్ని మనం భుజం మీద పెట్టుకొని 100 మీటర్స్ వెళ్ళాల్సి వస్తుంది. అయితే 2 మినిట్స్లో కంప్లీట్ చేయాలి ఇది. ఈ 2 మినిట్స్ అనేది చాలా ఎక్కువ. జనరల్గా నడుచుకుంటూ వెళ్ళిపోయినా అయిపోద్ది. ఎవరు కూడా కంగారు పడి పరిగెత్తి పడిపోకుండా ఉంటే ఈజీగా రీచ్ అయిపోతారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈవెంట్స్ నువ్వు ఎంత తక్కువ టైంలో చేసినా సరే ఎటువంటి మెరిట్ ఉండదు. కాబట్టి అయితే ఈ ఫిజికల్ ఈవెంట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి మెరిట్ లిస్ట్ పెడతాడు. ఇక అందులో మెడికల్ ఉంటుంది. తర్వాత ఈవెంట్స్ అయిపోయిన తర్వాత మనకి మెడికల్ ఉంటుంది. అది ఒక్కొక్క జాబ్ రోల్ని బట్టి మెడికల్ ఉంటుందన్నమాట. A1 నుంచి స్టార్ట్ అవుతుంది. A1, A2, A3, B1, B2, B3, C1, C2 వరకు కూడా మెడికల్ ఉంటుంది. అది మెడికల్ జాబ్ ప్రొఫైల్కి సూటబుల్ అయిన దాన్ని బట్టి మనకు సూటబుల్ మార్కులు బట్టి మనకి జాబ్ అలాట్ చేస్తారు.
మనకి ఇప్పుడు కొత్తగా వచ్చే అభ్యర్థులకి ఎగ్జామ్ సిలబస్ ఏ విధంగా ఉంటుంది అనేది కొంచెం టూప్ నుంచి ఎన్ని ఎన్ని మార్క్స్ రావాలి అనేది చాలా కన్ఫ్యూజ్గా ఉంటారు. అది ఒకసారి తెలియజేయండి.
దీనికి ఎన్ని మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, ఎంత టైం ఉంటుంది అనేది చూసుకుందాం. అయితే ఎగ్జామ్ అనేది 100 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. 100 ప్రశ్నస్ ఉంటాయి. ప్రశ్నలు కూడా 100 ఉంటాయి. అయితే ఇందులో టైం వచ్చేసరికి 90 నిమిషాలు. తర్వాత ఒక్కొక్క మార్కు ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. 3 క్వశ్చన్స్ తప్పు అయితే రైట్ అయిన ఒక క్వశ్చన్ పోతుంది అనమాట. అంటే 1/3 నెగిటివ్ ఉంటుంది. అయితే సిలబస్ వచ్చేసరికి syllabus arithmetic 25, reasoning 30, arithmetic reasoning కలిపి 55 మార్కులు. తర్వాత science, general science, only science అంటే బయాలజీ, తర్వాత ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ 3 కలిపి 25 మార్కులు ఉంటాయి. తర్వాత జిఏ అంటే జనరల్ అవేర్నెస్, అదొక 20 మార్క్స్. టోటల్గా 100 మార్క్స్. అయితే 100 marks, 90 minutes, 1/3 negative mark. ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత నెగిటివ్ మార్క్స్ని చాలా వరకు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. తక్కువ నెగిటివ్ మార్క్స్ వచ్చి మనం యాక్యురేట్గా పెట్టామంటే నార్మలైజేషన్లో కొద్దిగా స్కోర్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. మీరు అందరూ గమనించి బాగా ప్రిపేర్ అవుతారని ఆశిస్తున్నాను.